తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ప్రతిష్టాత్మకమైన అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. విదేశీయాన శుభ ఫలితాలు యోగిస్తాయి. ప్రజా సంబంధాలు వృద్ధి చెందుతాయి. రాజకీయ పదవి లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వం పొందడం అవసరం. స్థానచలనం ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. వైరవర్గాన్ని అధిగమించి పబ్లిక్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. భార్యాభర్తల మధ్య అధికారం కొరకు విభేదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. ధైర్యం చేసి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వైద్య విద్యలను అభ్యసించే వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఫార్మా, పాల ఉత్పత్తులు తగిన అమ్మకాలు చేసేవారికి అనుకూలమని చెప్పవచ్చు. కందులు, ధాన్యం, చిరుధాన్యాల పంట వేసే రైతులకు మంచి అభివృద్ధి ఉంటుంది. జీవితంలో నెరవేరవు అనుకున్న ముఖ్య కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. విదేశీ సంబంధిత విషయాలు లాభిస్తాయి. పబ్లిక్ సర్వీస్లో ఉన్నవారికి, అలంకరణ సామగ్రి, బ్యూటీ పార్లర్ నడిపేవారికి, సినీ పరిశ్రమ విలేకరులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పోలీస్, మిలిటరీ, నావిక, వైమాన దళాల్లో ఉన్నవారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. డాక్టర్లకు మంచి ఆర్థిక లాభాలు, వృత్తిలో పదోన్నతులు లభిస్తాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు శనిగ్రహ ప్రభావం వలన అనుకూలంగా గోచరిస్తోంది. ఏది ఏమైనా ఈ సంవత్సరంలో వృత్తి వ్యాపారంలో శని రాహు గ్రహం అనుగ్రహం వలన మీరు కొత్త బాధ్యతలను స్వీకరించి ఆర్థిక అభివృద్ధిని సాధించి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి అనువైన కాలం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం ఈ రాశివారు రుద్రపాశుపత హోమం, అలాగే 8 సోమవారాలు శివుడికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.